హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి chikkudugaya Tomato curry అండి. chikkudugaya Tomato curry సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, నేను ఒకటి తీసుకున్నానండి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పసుపు వేసి ఫ్రై చేయండి. ఈ ఎక్కువసేపు ఫ్రై అవనవసరం లేదండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక కప్పు నేను చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఒక కప్పు చిక్కుడుకాయలు తీసుకొని ఇలా ఫ్రై చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోండి. టూ మినిట్స్ అయిందండి. మూత తీసి ఒకసారి కలిదిప్పుకోవాలా. ఇలా కలిదిప్పుకున్న తర్వాత నేను ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చిక్కుడుకాయలు ఒక కప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు దాకా టమాటాలు, ఒక కప్పు దాకా టమాటాలు తీసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోండి. టూ మినిట్స్ అయిందండి. టూ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిదిప్పుకొని ఒక గిద్ద సుమారు మనం వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, టూ స్పూన్స్ ధనియాల పౌడర్, రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ అయిందండి. మూత తీసి తిప్పు కలిదిప్పుకుందాం. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన chikkudugaya Tomato curry అండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friends.